యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏమనగా, క్రీస్తు ప్రభు వారి యొక్క మౌనాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఈ లేఖన భాగం గురించి యెషయా గ్రంథము 42వ అధ్యాయం 1వ వచనంలో, ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు, నేను ఏర్పరచుకునివాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును. రెండో వచనంలో అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినపడనివ్వలేదు అని చెబుతున్నాడు. అంటే అతను కేకలు వేయడు, అరువడు అంటే భౌతిక సంబంధమైనటువంటి గొడవలు, భౌతిక సంబంధమైనటువంటి వాదనలు వినిపించడని. యేసుక్రీస్తు ప్రభు వారు కొన్నిసార్లు వీధులలో సువార్త ప్రకటించడం చూసినాం. ఆయన కేకలు వేసి సువార్త ప్రకటించాడు. దీని అర్థం అతడు కేకలు వేయడు, అరువడు అంటే భౌతిక సంబంధమైనటువంటి గొడవలు, లోక సంబంధమైనటువంటి గొడవలు, ఈ లోక సంబంధమైనటువంటి అధికారం కోసము ప్రభువు పరిగెత్తలేదు. తన కంఠస్వరము వీధులలో వినపడనివ్వలేదంటే ఈ భౌతిక సంబంధమైనటువంటి విషయాలలో అన్నమాట. ఇదే యెషయా గ్రంథము 53వ అధ్యాయం 6వ వచనంలో, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలిగెను, యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను. మనందరి దోషము అనగా లోకములో ఉన్నటువంటి వారి అందరి యొక్క పాప దోషము యెహోవా అనగా పరలోకంలో ఉన్నటువంటి తండ్రి క్రీస్తు ప్రభు వారి మీద మోపాడు. ఆయన మన అందరి పాపములను మోయిచున్నాడు. అందుకు యోహాను అంటాడు, సర్వేశ్వరుని యొక్క గొర్రెపిల్ల, ఈ గొర్రెపిల్ల లోక పాపములను మోసుకొని పోచున్నది. ప్రపంచంలో ఉన్నటువంటి అందరి పాపములు మోయగలిగినటువంటి ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఒక మనిషి తన పాపము తాను మోయలేడు. తన పాపములను తనకు భారముగాను బరువుగాను ఉంటాయి. తను చేసిన పాపములను బట్టి కొంతమందికి నిద్ర రానటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని హత్య చేస్తే అతను నిద్రపోలేడు, ఎందుకంటే మరొక వ్యక్తి వచ్చి అతన్ని చంపేస్తాడేమో అని. మళ్ళీ అటువంటిది ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరి పాపములను మళ్ళీ క్రీస్తు ప్రభు వారి మీద దేవుడు ఆయన మీద పెట్టడము, ఆయన అందరి దోషములను అతని మీద మోపటము, ఆయన అందరి దోషములను మొయ్యటము.
7వ వచనంలో అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించిన వాని ఎదుట గొర్రె మౌనముగా నున్నట్లు అతడు నోరు తెరవలేదు. గొర్రెపిల్లను బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలా మౌనంగా ఉంటుందో ఆయన అలాగా మౌనంగా ఉండెను. గొర్రెపిల్లను కొట్టేటప్పుడు, దాన్ని కోసేటప్పుడు కూడా ఆ గొర్రెపిల్ల నన్ను ఎందుకు కోస్తున్నావు, ఎందుకు కొడుతున్నావు అని అడుగదు, అది మౌనముగా ఉంటుంది. అందుకే క్రీస్తు ప్రభు వారిని సిలువ వేసేటప్పుడు, ఆయన్ను మేకులతో కొట్టేటప్పుడు, ఆయన్ను బెత్తములతో కొట్టేటప్పుడు, కొరడా దెబ్బలు కొట్టేటప్పుడు, ఆయన్ను అవమానపరిచేటప్పుడు కూడా ఆయన మౌనముగా ఉన్నాడు. మౌనముగా ఉన్నాడు. ఆయన వారికి సమాధానం చెప్పినప్పటికి కూడా వారు అర్థం చేసుకోలేదు. అందుకనే మనము క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి మార్చబడినప్పుడు మనలను లోకంలో అనేకులు హింసిస్తారు, బాధ పెడతారు. మనం కూడా మౌనముగా ఉండాలి. నిన్ను శ్రమ పెడితే మరల వ్యక్తిని శ్రమ పెట్టకూడదు, ప్రతీకారము తీర్చుకోకూడదు. అందుకే Bible లో ప్రభువు స్పష్టంగా చాలా మాట్లాడటం చూస్తున్నాము. ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించమన్నాడు. 1 కిలోమీటర్ రమ్మంటే 2 కిలోమీటర్లు వెళ్ళమన్నాడు. ఎందుకంటే క్రీస్తు ప్రభు వారు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన భూమి మీద మాదిరికరమైనటువంటి జీవితము జీవించి మనం ఎలా జీవించాలనో మనకు ఒక నేర్పరితనము నేర్పించి వెళ్ళాడు. ప్రపంచం అందరికీ కూడా క్రీస్తు ప్రభువారు ఒక మాదిరికరమైన జీవితము ఆయన జీవించి మనకు నేర్పించి వెళ్ళాడు, అందరూ అలా జీవించాలని. మత్తయి సువార్త 26వ అధ్యాయం 62వ వచనంలో ప్రధాన యాజకుడు లేచి, నీవు ఉత్తరమేమి చెప్పవా, వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడగగా యేసు ఊరుకుండెను. 63వ వచనం, అందుకు ప్రధాన యాజకుడు ఆయన చూసి, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే ఆ మాట మాతో చెప్పమని జీవముగల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నానని అందుకు అనెను. అందుకు యేసు, నీవు అన్నట్టే, నీవు క్రీస్తు అయితే మాతో చెప్పమన్నాడు, నీవు దేవుని కుమారుడు అయితే మాతో చెప్పమంటే యేసు ప్రభువారు ఏమన్నా అంటే నీవు అన్నట్టే అన్నాడు. కానీ వారు గుర్తించలేదు. ఇదే మత్తయి సువార్త 27వ అధ్యాయము 12వ వచనంలో ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇవ్వలేదు. ఆయన మీద నేరాలు మోపారు ప్రభు మీద. ఒకటేంటంటే ఆయన దేవుని కుమారుడని, రెండు, ఆయన యూదుల రాజు అని. మూడు, దేవాలయమును పడగొట్టి మరలా కడతాడని. ఈ మూడు నేరములను బట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేశారు. అయితే ఆయన ఒక్క మాట అయినను అతనికి ఉత్తరం ఇవ్వలేదు కనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. యేసుక్రీస్తు ప్రభువారు వారికి ఉత్తరం ఏమీ లేదు, మౌనముగా ఉన్నాడు. ఎందుకనగా ఆ పాత నిబంధన గ్రంథములో వ్రాయబడినటువంటి లేఖనముల యొక్క నెరవేర్పు. మార్కు సువార్త 15వ అధ్యాయం 3వ వచనంలో ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయన్ను చూసి, మరలా నీవు ఉత్తరమేమి చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడమనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు కనుక పిలాతు ఆశ్చర్యపడెను. ఆయన విభ్రాంతి చెందాడు. క్రీస్తు ప్రభు వారి మీద ఎన్నెన్నో నేరాలు మోపుతున్నారు, అవన్నీ అబద్ధపు నేరాలు, అయినా కూడా ప్రభు మౌనముగా ఉన్నాడు. ఆయన యొక్క మౌనాన్ని చూసి మళ్ళీ ఈ యొక్క పిలాతు ఆశ్చర్యము విభ్రాంతి చెందెను. ఎందుకంటే ఆయన ఏమీ మాట్లాడలేదు. తర్వాత హేరోదు సమక్షంలో కూడా ఒకటి చూస్తున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనంలో, హేరోదు యేసును చూసి మిక్కిలి సంతోషించెను. ఆయన గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనాను ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయన చూడగోరెను. ఆయన చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరం ఏమీ ఇవ్వలేదు. హేరోదు చాలా సంవత్సరం నుంచి యేసుక్రీస్తు ప్రభువారి గురించి విన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు, ఒక నిరీక్షణ కూడా కలిగి ఉన్నాడు. కానీ అతను యేసు ప్రభువారు ఏదైనా సూచక క్రియ చేస్తే ఆ సూచకక్రియ చూడాలనుకున్నాడు. అందుకు Bible లో ఉంది కదా, యూదులు ఏమడుగుతారట? సూచక క్రియలు అడుగుతారు. గ్రీకు దేశస్తులు జ్ఞానం అడుగుతారు. ఒక వ్యక్తి సూచక క్రియ, అద్భుతము, మహత్కార్యం చూసి దేవుణ్ణి ఎరిగేటువంటి వ్యక్తి, దేవుణ్ణి తెలుసుకునేటువంటి వ్యక్తి అతను దేవునిలో నిలబడలేడు. దేవుణ్ణి మనిషి ఎందుకు నమ్మాలంటే ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆయన సృష్టికర్తని, మనకు జీవమును, ఆత్మను, దేహమును ఆయన ద్వారా అనుగ్రహింపబడినాయని ఆయన్ను విశ్వసించాలి. యోహాను సువార్త 8వ అధ్యాయం 6వ వచనంలో ఆయన మీద నేరము మోపవలనని ఆయన్ను శోధించుచు ఇలాగును అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయిచుండెను. వారు ఆయన్ను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపం లేనివాడు మొట్టమొదట మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. పాపము చేస్తున్నప్పుడు పట్టబడిన ఒక స్త్రీని మనం చూస్తున్నాము. అక్కడ వాళ్ళందరూ వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి మీద, ఆమె మీద నేరం మోపి నేరం మోపినప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నా అంటే, మీలో పాపము లేనివాడు ఎవరో ఆమె మీద మొదట రాయి వెయ్యమనెను. అందరు వెళ్ళిపోయారు. యేసు ప్రభు వారు అన్నాడు, అమ్మ నేను కూడా నిన్ను శిక్ష విధించటం లేదు, ఇక మీదట నీవు పాపము చేయవద్దు. భూలోకంలో ఎవరు నిజాయితీ పరులేదు. There is no perfect. Bible says everybody is sinner. ప్రతి ఒక్క మనిషి పాపి. ఆ పాపి మారు మనసు పొంది పశ్చాత్తాప చెంది బాప్తీసం పొందిన తర్వాత వారు పరిశుద్ధులుగా తీర్చబడతారు. అయితే క్రీస్తు ప్రభు వారు ఇక్కడికి వచ్చినటువంటి వారందరినీ ఆమె మీద నేరాలు మోపినారని చెప్పి వారిని ద్వేషించలేదు, దూషించలేదు, వారి మీదకి తిరుగుబాటు చేయలేదు. ఒకే ప్రశ్న అడిగాడు, మీలో పాపం చేయనటువంటి వారు మొదట ఆమె మీద రాయి విసిరివేయుడి. కానీ క్రీస్తు ప్రభు వారు అక్కడ కూడా మౌనముగా ఒకే ప్రశ్న అడిగాడు. క్రీస్తు ప్రభు వారు లోకంలో ఉన్నప్పుడు ఆయన కొన్నిసార్లు మౌనముగా ఉన్నాడని ఆయన మౌనాన్ని బలహీనతగా చూడకూడదు. ఆయన మౌనముగా ఉండి ఎలా మౌనంగా ఉన్నాడంటే, హింసింపబడుతున్నప్పుడు, శ్రమ పడుతున్నప్పుడు, ఆయన్ను కొట్టుచున్నప్పుడు, ఎగతాళి చేయుచున్నప్పుడు, ఆ సిలువలో దొంగ నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు సిలువలోంచి బయటకు వచ్చి నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించమన్నప్పుడు కూడా ప్రభు మౌనముగా ఉన్నాడు. అనేక మార్లు ప్రభువును ఎగతాళి చేసినప్పటికి కూడా ఆయన మౌనముగా ఉన్నాడు. మనము ఆయన స్వరూపంలోనికి మార్చబడిన తర్వాత ఆయన్ను వెంబడిస్తున్నప్పటికీ మనలను లోకము ఇలాగనే అంటారు. ఇలాగనే యేసుప్రభు వారిని ఎలా అన్నారో అలాగనే ఎగతాళి చేస్తారు, ద్వేషిస్తారు, కొడతారు, అవసరమైతే చంపుతారు. కానీ మనము క్రీస్తు ప్రభు వారి వలె నడవాలి, మౌనముగా ఉండాలి. నీ శత్రువును నువ్వు ప్రేమించాలి. నిన్ను హింసించేటువంటి వ్యక్తి కోసము ప్రార్థన చేయాలి. నిన్ను హింసించే వారి కోసము వారిని దీవించాలి. శపించేటువంటి వారిని ఆశీర్వదించాలి. మన యొక్క ప్రవర్తన దేవుడు చూస్తాడు. నీ శత్రువు మీద నువ్వు పగ తీర్చుకోవటం గొప్ప విషయం కాదు. నీ శత్రువును నువ్వు ద్వేషించడం గొప్ప విషయం కాదు. శత్రువును ప్రేమించటమే గొప్ప విషయం. క్రీస్తు ప్రభు వారిని హింసించినప్పటికి కూడా తండ్రి వీరేమి చేయుచున్నాడో వీరు ఎరుగరు గనుక వారిని క్షమించుడి. శత్రువుని వెనికీతిబడి ఎంటబడి కొట్టి నరికి నరికి చంపడం కాదు. శత్రువును ప్రేమించేటువంటి మనసు నీలో ఉన్నదంటే నీవు క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపంలోనికి మార్చబడినటువంటి వ్యక్తి. ఈ ప్రపంచంలో అతి శ్రేష్టమైనది, విలువైనది ఏంటంటే ఒక వ్యక్తిని క్షమించటము గొప్ప విషయం అండి. అన్నిటికంటే గొప్ప విషయము, శ్రేష్టమైనది ఏంటంటే, ఒక తప్పు చేసినప్పటికి కూడా ఆ తప్పు చేసినటువంటి వ్యక్తి తప్పు చేశానని ఒప్పుకుంటే అతన్ని క్షమించటము చాలా గొప్ప విషయం. కానీ అతన్ని ఎంటబడి హింసపడి హింసించి కొట్టి చంపడము గొప్ప విషయం కాదు. ఒకవేళ అతను తప్పు చేయకపోయినా కూడా అతని మీద నేరాలు మోపి అతన్ని శిక్షించటము అది గొప్ప విషయం కాదు. శత్రువుని ప్రేమించాలి, ద్వేషించేవాడిని ప్రేమించాలి, దూషించేవాడిని ప్రేమించాలి, అసత్యం బోధించేవాడిని, లేఖనాలను తప్పుగా బోధించేవాడిని ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి. నా శత్రువులను నేను క్షమించుతున్నాను, నన్ను హింసించు వారందరినీ దేవుడు వారిని ప్రేమించాలని, నన్ను నా మీద చెడ్డ మాటలు పలుకు వారందరినీ, నా మీద అన్యాయముగా నేరాలు మోపే వారందరినీ దేవుడు వారి మీద కనికరపడాలని, వారి కుటుంబాలను దేవుడు ప్రేమించాలని, వారు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలని, వారందరి కోసం నేను నిజంగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.